హాయ్ అండి, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. శ్రీకృష్ణుడు చాలా గొప్పవారు. ఆయనకి 16,000 మంది గోపికలు ఉన్నారు అని అయితే మనందరికీ తెలుసు కదా. బట్ ఏంటంటే ఆ 16,000 మంది గోపికలు ఎలా అయ్యారో ఈరోజు వీడియోలో మీకు చెప్పబోతున్నాను అనమాట. ఆయన జన్మదినం సందర్భంగా అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది కదా. సో మా ఊర్లో అయితే ఈ విధంగా అయితే గోపికలందరూ మనసుతో వచ్చిన ఆ వెన్న దొంగ గురించి అయితే చెప్పబోతున్నా అనమాట. సో విషయం ఏంటంటే కనుక గోపికలందరినీ ఒక రాక్షసుడైతే బంధించి ఒక గృహలో పెడితే కృష్ణుడు వెళ్ళి కాపాడాడండి. సో దాని వలనైతే ఆ గోపికలంతా కృష్ణుడికైతే కనుక చాలా ఇష్టపడ్డారనమాట. సో ఈ రోజైతే మా ఊరిలో ఈ విధంగా అయితే వేడుకలు జరుపుకున్నామండి కృష్ణాష్టమి సందర్భంగా. సో చూడండి, టెంపుల్ అయితే ఈ విధంగా జరుపుకున్నాము. కృష్ణుడు అయితే గోవర్ధనగిరిని ఒక చిటికిన వేలుతో అయితే వెత్తేశారనమాట. వసుపాలునికి అయితే కనుక తల మీద నాట్యం చేసి తన పగురును కూడా ఆడించారు. అలాగే గోవర్ధన గిరిధారిని అయితే తన చిటికిన వేలితో అయితే ఇలా అయితే చేశారండి. సో కృష్ణుడి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది, ఇక మన జీవితం అయితే సరిపోదేమో. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you very much అండి. ఆ కృష్ణుడి బ్లెస్సింగ్స్ మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.